ప్రతి సందర్భానికి కూడా మనం ఒక గెస్ట్ని పిలిపించుకొని ఒక మంచి ప్రవచనాలు అనండి, ఆరోగ్య విషయాలు, సామాజిక విషయాలు, సేవా విషయాలు ఇవన్నీ కూడా మనం విన్నవించుకోవడం అనేది మన ఆనవాయితీగా కొనసాగుతూ ఉంది. దానిలో భాగంగానే మనం ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మొదలు పెట్టడము మంత్రిపేట శ్రీధర్ గారు ప్రవచనకర్తతో మనము ధ్యాన యోగాన్ని విన్నవిస్తూ ఇక్కడ మనం కార్యక్రమాన్ని కొనసాగించాము. ఆ తర్వాత తెలుగు సంవత్సరాది రోజు డాక్టర్ భార్గవ శర్మ గారి ప్రవచనాలతో మన ధ్యాన మందిరం పులకించిపోయింది. అలాగే సామాజిక కార్యకర్తలుగా, ఆరోగ్య ప్రదాతలుగా కొనసాగుతున్నటువంటి మన సేవకులను కానీ ఆరోగ్య ప్రదాతలను కానీ మన ప్రియదర్శిని పార్క్ ఉచిత యోగా మరియు ధ్యాన మందిరానికి పిలిపించుకొని వారిచే ఆరోగ్య విషయాలు, సామాజిక సేవా విషయాలను తట్టిలేపడము, ఆరోగ్య విషయాలు అందరికీ తెలియచేయడము మన యోగా శిబిరము మరియు ధ్యాన మందిరము కొనసాగిస్తున్నటువంటి భాగంలో దాంట్లో ఆసరా తీసుకొని దానిలో భాగంగానే ఈరోజు మన లక్ష్మీ మేడంని ఇక్కడ పిలిపించాము. లక్ష్మీ మేడం గారు ఎన్నో పనులు ఉన్నప్పటికీ కూడా మన ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. అయితే కొంచెం అడ్రస్ దూరం నుంచి వచ్చారు కాబట్టి కొంచెం ఒక టైము అటు ఇటుగా అంటే కొంచెం వెనక ముందు అయినప్పటికీ కూడా తను ఇక్కడికి రావడం జరిగింది. ఈ లక్ష్మీ మేడం గారు ఇక్కడ వచ్చినందుకు మన ప్రియదర్శిని పార్క్ తరపున, మన యోగా తరపున, ధ్యాన మందిరం తరపున మనము ఆహ్వానం పలుకుతూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you madam for inviting. Thank you madam for accepting our invitation. So madam గారు ఎన్నో శాకాహార ర్యాలీలు నిర్వహించి ఎంతో మందిని ఆరోగ్య ప్రదాతలుగా రూపొందించి సమాజానికి ఒక పత్రిజీ గారు అందజేసినటువంటి ధ్యాన మహాయజ్ఞము, ఆ యజ్ఞములో తను కూడా ఒక భాగమై ఈ యజ్ఞానికి సంబంధించినటువంటి, ధ్యానానికి సంబంధించినటువంటి విషయాలు సమాజానికి తీసుకెళ్తూ తన వంతు బాధ్యతగా సమాజంలో ఒక ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించడానికి ముందుకెళ్తున్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో ఆరోగ్య కార్యక్రమాలు, ఎన్నో శాకాహార ర్యాలీలు కూడా నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే ఈ ప్రాంతంలో ఈ రోజు ఉన్నటువంటి శాకాహార ర్యాలీలో పార్టిసిపేట్ చేయడానికి తను వస్తుందని తెలవగానే మాకు ఒక నాలుగు విషయాలు, ఆరోగ్య విషయాలు చెప్పండి, మన ధ్యాన మందిరానికి, మన యోగా శిబిరానికి కూడా నాలుగు ఆరోగ్య విషయాలు చెప్పండి అని మనం విన్నవించాము. మన విన్నపం మేరకు మన ధ్యాన మందిరానికి రావడం జరిగింది. సో తను ఎలాంటి ధ్యాన కార్యక్రమాలు, ఆరోగ్య విషయాలు సో తీసుకెళ్తూ ఎన్నో అనారోగ్య సమస్యలకు పరిష్కారాలు సో సూచించినటువంటి మహావనితగా తనకు పేరుంది. కాబట్టి లక్ష్మి గారిని మనం సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మేము గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉచిత యోగా మరియు ధ్యాన మందిరాన్ని నడిపిస్తున్నాం మేడం. మా కాన్సెప్ట్ ఒకటే, అందరము ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనము ఉండాలి అనే ఉద్దేశంతో దీన్ని మేము ముందుకు తీసుకుపోతున్నాము. ఇక్కడ మార్నింగ్ ఫైవ్ థర్టీకే యోగా స్టార్ట్ అవుతుంది. యోగా అయిపోగానే ధ్యానం కూడా కంటిన్యూ అవుతుంది. మీకు అందరికీ కూడా తెలిసిందే, మీకు కూడా తెలిసిందే, చెప్పక్కర్లేదు. యోగా ధ్యానము అనేది రెండు కూడా ట్విన్ సిస్టర్స్ లాంటివి, కవల పిల్లల లాంటివి. ఎందుకనంటే యోగానేమో మన శరీరానికి ఉపయోగపడుతుంది, ధ్యానమేమో మనసుకు ఉపయోగపడుతుంది. సో ఈ రెండింటికి మనము పునీతనం చేయడానికి, ఈ రెండింటి ద్వారా ఆరోగ్యవంతంగా మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఇలాంటి చక్కటి సేవా కార్యక్రమాలు మనం ముందుకు తీసుకెళ్తున్నాం. దాంట్లో భాగంగానే లక్ష్మీ మేడం గారిని ఇక్కడ పిలిచాము. ఇప్పుడు నేను లక్ష్మీ మేడం గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. సో మీ అందరికీ, మనందరికీ కూడా ఆరోగ్య సూత్రాలు, ఆరోగ్య విషయాలు చెప్పాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. Welcoming once again.
Thank you sir. Thank you అండి. ముందుగా మన గురువు గారు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నమస్కరిస్తూ ఇక్కడికి విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. సో యోగా చేస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు. సో మరి జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా డేగా మరి నూట తొంభై మూడు దేశాలు కలిసి ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత యోగా పట్ల మన అందరిలో అవగాహన అనేది పెరుగుతూ వచ్చింది. సార్ చెప్పినట్టు యోగా అన్నది బాడీ ఫిట్నెస్ కోసం, మెడిటేషన్ అన్నది మైండ్ ఫిట్నెస్ కోసం. మెడిటేషన్ కూడా గత సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ మెడిటేషన్ డేగా ప్రకటించడం జరిగింది నూట తొంభై మూడు దేశాలు కలిసి. అంటే ధ్యానానికి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారో ఒకసారి ఆలోచించుదాం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేకుండా ఏమి ఉన్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎంతమంది బంధువర్గాలు ఉన్నా ఉపయోగం ఏమీ లేదు, దాన్ని ఆస్వాదించలేము. ఇవాళ ఎవరయ్యా భాగ్యవంతుడు అని అంటే కడుపు నిండా తినగలిగిన వాడు, కంటి నిండా నిద్రపోగలిగిన వాళ్లే భాగ్యవంతులు. వాళ్ళ సొమ్ముతో పని లేదు. మరి అలాంటి ఆరోగ్యం అందరికీ కావాలి. మేడం మాకు హెల్త్ ఇది ఉంది, అది ఉంది, ఇది ఉంది అని అందరూ చెప్తూ ఉంటారు. వచ్చాక అక్కడికి వెళ్తాం, అది రికవర్ అవుతుందా లేదా అనేది నెక్స్ట్ పాయింట్. కానీ రాకుండా మన ప్రయత్నం అన్నది మనం చెయ్యాలి. రోగాలు ఎందుకు వస్తాయి, కష్టాలంటే అండ్ మళ్ళీ కర్మ సిద్ధాంతంలోకి వెళ్తే అది మళ్ళీ గతం నుంచి తోడుకొని రావాలి. కానీ ప్రజెంట్ మనం ఆరోగ్యమే మహాభాగ్యం అని నమ్ముతున్నాం కాబట్టి ఆరోగ్యం కావాలి అంటే ధ్యానం కంపల్సరీ చెయ్యాలి. ఎవరి వయసు ఎంతో అన్ని నిమిషాలు మీ అందరికీ తెలిసిందే, రోజు చేస్తున్నారు, దాని గురించి నేను చెప్పక్కర్లా. కానీ నేను ఈరోజు ఇంత గట్టిగా మాట్లాడటానికి, ఇంత ప్రచారం చేయటానికి కారణం ఏంటంటే నేను సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందాను ధ్యానం ద్వారా. మీరన్న చూ చూడటానికి బాగానే ఉన్నావు అమ్మా, నీకేం రోగం అనేసి.
కానీ అందరికీ రెండు కిడ్నీలు ఉంటాయండి, నాకు మాత్రం ఒకటే కిడ్నీ ఉంది బై బర్త్. పాతికేళ్ల వరకు నాకు కూడా తెలియదు ఒక కిడ్నీ ఉన్న సంగతి. పెయిన్ వస్తుంటే చూపించుకున్నాను, చూపించుకుంటే ఒకటే కిడ్నీ అన్నారు. ఉన్న ఒక కిడ్నీలోనూ రాళ్ళు వచ్చాయి. అందరూ నాలుగు రాళ్ళు వెనకేసుకోండి వెనకేసుకోండి అంటే నేను కిడ్నీలు వేసుకొని కూర్చున్నాను అనమాట. సో అప్పుడు నాకు తెలిసిన సొల్యూషన్ ఏంటి? మెడిసిన్. హాస్పిటల్కి వెళ్ళాను, సర్జరీ చేయాలి అన్నారు, చేశారు. ఆరోగ్య నియమాలు చాలా జాగ్రత్తగా పాటించాలి అన్నారు. వాళ్ళు చెప్పినట్టు తూచా తప్పకుండా పాటిస్తూ వచ్చాను. వాటర్ తాగమన్నారు, కొన్ని పదార్థాలు తినద్దన్నారు, సమ్మర్లో టూ మంత్స్ మెడిసిన్ వాడాలి అన్నారు. అలా ఎంత బాగా చేసినా ఎనిమిది సంవత్సరాలకి మళ్ళీ రెండోసారి వచ్చాయి. మళ్ళీ చూపించుకుంటూ మళ్ళీ స్టోన్స్ ఫామ్ అయినాయని మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే అప్పుడు డాక్టర్లు ఏమన్నారంటే, లాప్రోస్కోపీ చేయాలమ్మా, నలభై వేలు ఖర్చు అవుతాయి అని అన్నారు. ఎందుకంటే ఒకసారి సర్జరీ అయ్యింది కదా, రెండోసారి ఛాన్స్ లేదు సర్జరీకి అని. డబ్బులు ఏమి రెడీగా ఉండవు కదండి మన దగ్గర, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సరే ఒక వారం టైం తీసుకొని మెడిసిన్ రాయించుకొని వస్తున్నా బస్సులో. ఒక ఆలోచన నాలో వచ్చిందండి. ఆ ఆలోచన నా జీవితాన్ని మార్చేసింది. ఏమిటి ఆ ఆలోచన అంటే, ఎంత జాగ్రత్తగా ఉన్నా రెండోసారి స్టోన్స్ వచ్చాయి, మరి మూడోసారి రావని నమ్మకం ఏంటి? ఈ మూడోసారి వస్తే ఈ లాప్రోస్కోపీకి ఛాన్స్ ఉందా లేదా? ఉంటే డాక్టర్లు అనేవాళ్ళు చేస్తారు, లేకపోతే సారీ అంటారు. పోయేదెవరు? నేను. అమ్మో అప్పుడే పోతే ఎలాగా? నాకు చిన్నప్పటి నుంచి భూమి మీద ఉండటం ఇష్టం. ఎలాగో భూమి మీదకి వచ్చాం కదా, ఉంటే పోలా, ఎందుకు వెళ్ళాలి? వెళ్ళేటట్టయితే ఎందుకు రావాలి? ఇది నా చిన్నప్పటి నుంచి ఒక ఆలోచన. నేను ఉండాలి అంటే నాకు ఈ ప్రాబ్లం ఉండకూడదు, ఈ రోగం ఉండకూడదు, ఏం చేయాలి అనుకోని మైండ్లో ఏంటంటే ఈ మెడిసిన్ వద్దు, ఈ డాక్టర్లు వద్దు, వేరే ఏ విధానంలోకైనా వెళదాం. బయట చాలా ఉన్నాయి, ఆయుర్వేదం, హోమియోపతి, మంత్రం, తంత్రం, ఏదో మాయో మంత్రం, ఏదో ఒక విధానంలోకి వెళదాం, కానీ ఈ మెడిసిన్ వద్దు అని డిసైడ్ అయ్యా. హోమియోపతికి వెళ్ళా. అక్కడ ఐదారు నెలలు వాడా. ఐదారు నెలలు వాడిన తర్వాత అక్కడ తగ్గల. ఆ డాక్టర్ గారు అన్నారు కదా, నా దగ్గరికి రావద్దమ్మా, నా దగ్గర ఉన్న మెడిసిన్ అంతా వాడా, నీకు అది పనిచేయలేదు, నీ దారి నీ ఇష్టం అన్నారు. ఇంగ్లీష్ మెడిసిన్ వాడటం నాకు ఇష్టం లేదు, హోమియోపతి డాక్టర్ గారు ఏమో రావద్దన్నారు. ఏం చేయాలో తెలియని ఒక అయోమయ పరిస్థితుల్లో కూకట్పల్లిలో పిరమిడ్ ధ్యాన కేంద్రం ఓపెన్ చేస్తున్నారు, స్వామీజీ వస్తున్నారు, ధ్యానం చేస్తే రోగాలు తగ్గుతాయట, ఫ్రీ అంట అని తెలిసింది. ఫ్రీ అనగానే అట్రాక్ట్ అయ్యాం. అప్పటి వరకు నాకు ఏ స్వామీజీని కలిసిన అనుభవం లేదు. సరే ఈ స్వామీజీ ఏంటో చూద్దాం కదా అని వెళ్ళాను. వెళ్ళేటప్పుడు మన మైండ్లో ఎలా ఉంటుంది, ఒక రుద్రాక్షలు, విభూది రేఖలు, కాషాయ బట్టలు ఇవన్నీ ఉంటే ఒక స్వామీజీ అనేది నా భావన. తీరా వెళ్ళి చూస్తే పత్రికారి దగ్గర గడ్డం తప్ప ఏం లేదు. స్వామీజీ అన్న భావన అయితే కలగలేదు. కానీ నాకు నచ్చినా నచ్చకపోయినా ఐదు ఆరు వందల మంది వచ్చారు మా పక్క వీధిలోనే. అందరూ ఒకటే మాట చెప్తున్నారు, డబ్బున్న వాళ్ళు, డాక్టర్లు అందరూ వచ్చి ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సర్వరోగ నివారణి అని చెప్తున్నారు. సరే వాళ్ళు చెప్పింది అర్థమయ్యి అర్థం కానట్టు ఉంది. సరే రేపు నుంచి వద్దాంలే అని చెప్పి వెళ్ళా. ఎందుకంటే ప్రాబ్లం నాది కదా, ఫ్రీ అంటున్నారు, బయటకు వెళ్తే డబ్బులు పెట్టుకోవాలి అని అనుకుంటే తెల్లవారి నాకు పని అయ్యేది కాదు. టెన్ టు వన్ టైమింగ్స్. నాకు ఇంట్లో పని అయ్యేసరికి పన్నెండు పన్నెండున్నర అయ్యేది. అరగంటకెళ్ళి ఏం చేద్దాంలే రేపు పెందలాడే వెళదాం అనుకునేదాన్ని. కానీ అలా ఎప్పుడు పని అవ్వట్లా. ఎందుకు అవ్వట్లేదు అంటే టీవీ సీరియల్ పిచ్చి ఒకటి ఉండేది అప్పట్లో, అది ఒక కారణం అయితే, ఇంకొక కారణం ఏంటి అంటే ధ్యానం అనే గొప్ప మార్గంలోకి మనం వెళ్ళాలి అంటే మాంసాహారం మానేయాలి. ఇది నాకు నేను పెట్టుకున్న నియమం, నాకు ఎవరు చెప్పలే ఆ రోజుకి. ఎందుకు అంటే ఒక మనం ఇవాళ గుడికి వెళ్ళామనుకోండి, మాంసం తింటామా, వండుతామా? లేదా ఇవాళ ఇంట్లో పూజ చేసుకున్నాం అనుకోండి, ఆ పని చెయ్యం కదా. సరే ఇవాళ ఆదివారం అని తిన్నా, తెల్లవారి సోమవారం గుడికి వెళ్ళాలంటే ఏం చేస్తాం మనందరమే? స్టవ్ దగ్గర నుండి మసిగుడ్డ వరకు ఇల్లు ఒళ్ళు మొత్తం శుద్ధి చేస్తాం. మాంసాహారం మంచిది అయితే ఎందుకు శుద్ధి జరుగుతుంది తెలియదు. మాంసాహారం మంచిది కాకపోతే ఎందుకు తింటున్నాం తెలియదు. కానీ రెండు చేస్తూ ఉన్నాం. చూడండి ఇక్కడ రెండిటికి నాకు కారణం తెలియదు, కానీ రెండో చేస్తున్నాం. మరి భగవద్గీతలో కృష్ణుడు ఒక శ్లోకంలో చెప్తాడు, కోటి పూజ సమం ఒక స్తోత్రం, కోటి స్తోత్ర సమం ఒక జపం, కోటి జప సమం ఒక ధ్యానం అన్నాడు. పూజ కన్నా స్తోత్రం గొప్పది, స్తోత్రం కన్నా జపం గొప్పది, జపం కన్నా ధ్యానం గొప్పదని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడే బోధించాడు. మరి సాధారణమైన పూజకే మాంసం మానేస్తున్నామే, మరి అలాంటిది పూజ కన్నా ఎన్నో రెట్లు గొప్పది ధ్యానం. ఈ ధ్యానానికి ఎలా పనికొస్తుంది? ప్రశ్న నాదే, సమాధానం కూడా నాదే, పనికిరాదు, మానేయాలి. ఏం మానేస్తాం? చిన్నప్పటి నుంచి తినే అలవాటు ఉంది, మానేయలేక రేపు రేపు అంటూ వాయిదా వేస్తూ ఇరవై నాలుగు రోజులు నేను టైం తీసుకున్నానండి. ఇక అప్పుడు భయం వేసింది చచ్చిపోతానని. భయం వేసి ఎలాగైనా బతకాలి అనే ఒకే ఒక సంకల్పంతో తెల్లవారి జనానికి వెళ్ళా. ఎందుకు రేపు అని అంటే, వెళ్ళామంటే తినం కదా, ఇవాళ తెచ్చుకొని తినేసి శుభ్రంగా శుద్ధి చేసుకుందామని ఒక ఆలోచన. అంటే తెల్లవారు వెళ్ళానండి. వెళ్ళేసరికి ఎదురుగుండా నాకు గౌతమ బుద్ధుడి ఫోటో కనపడుతుంది. అప్పటి వరకు ఏ గుళ్ళోకి వెళ్ళినా ఏ భగవంతుల్లో అయినా అలంకరణ ఆభరణాలే చూశాను తప్ప ఆ ముఖం నేను గమనించలేదు, నాకేమీ తెలియలే. ఎదురుగున్న బుద్ధుడిని చూస్తే ఒక అంతులేని ప్రశాంతత కనపడుతుంది. చూడగానే ఒక జలసి ఫీల్ అయ్యా. నేను ఇక్కడ రోగం వచ్చి వస్తా అంటే నువ్వెందుకు అంత ప్రశాంతంగా ఉన్నావు అని ప్రశ్నలు నా లోపల.
సమాధానం ఏమని వస్తుంది లోపల నుంచి? బుద్ధుడు ధ్యానం చేశాడు, ధ్యానాన్ని అందరికీ పంచాడు, అందుకే అంత ప్రశాంతంగా ఉన్నాడు అని అనిపించింది. ఓ, ధ్యానం చేస్తే ఇలా ఉంటామా, ముందు చెప్ చెప్పడం తర్వాత ముందు చేద్దాం అనుకొని ఆ బుద్ధుడిని చూస్తూ అనుకున్నాను అనమాట. ఇక నుంచి నీ దగ్గరకే వస్తా, నీ ధ్యానమే చేస్తా, ఇంకెక్కడికి వెళ్ళను, ఏ మందులో మింగను, నేను భూమి మీద ఉండాలి, నాకు ఈ రోగం వద్దు అని మనస వాచ కర్మణ ఆ బుద్ధుడికి శరణాగతై ధ్యానం చేయటానికి లోపలికి వెళ్ళా. అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, ఎవరి వయసు ఎంతో అన్ని నిమిషాలు మినిమం చేయాలి అన్నారు. నేనేమన్నా అంటే గంట చేస్తా అన్నా. గంట అంటే ఎంతసేపులే, రెండు సీరియల్ చూసినంతసేపే కదా అనుకున్నా. రెండు సీరియల్ ఏమన్నా చిటుక్కుని అయిపోతాయి కదా, టైం తెలియదు మనకి. అలా అనుకొని లోపలికి వెళ్ళి కూర్చున్నా. లోపలికి వెళ్ళేసరికి ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు కూర్చొని ఉన్నారు. ఎవరో తెలియదు మనకి, కొత్త ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళ మధ్యలో కూర్చోవాలంటే కాస్త బెరుగ్గా అనిపించింది. అందులో మెళ్ళో చైన్ ఉంది, గొలుసు ఉంది, చేతికి గాజులు ఉన్నాయి. ఇవి మరి తెలియని వాళ్ళ మధ్యలో కూర్చుంటే ధ్యానం అంటే ఏమి తెలియని స్థితికి వెళ్ళిపోతే ఇవన్నీ తీసుకెళ్ళిపోతే అంటే ఇలాంటి ఆలోచనలన్నీ నాకు ఆ రోజు కలిగాయి అన్నమాట. ఇక చివరికి గాజులన్నీ ఇలా బందోబస్తు చేసుకొని దీనికి ఒక పిన్ను పెట్టుకొని ఏదో నాకు తెలిసిన వరకు బందోబస్తు కళ్ళు మూసుకొని కూర్చున్నా. కళ్ళు మూయగానే నాకేంటి అసలు కళ్ళు మూసుకుంటే రోగాలు తగ్గటం ఏంటి, నా పిచ్చి కానీ నేను వచ్చాను. కళ్ళు మూసుకుంటే రోగాలు తగ్గేటట్టయితే ఇన్ని హాస్పిటల్స్ ఎందుకు, ఇన్ని మెడికల్ కాలేజీలు ఎందుకు, అందులో హైదరాబాద్లో పెద్ద పెద్ద మెడికల్ కంపెనీలు ఉన్నాయి. ఇవన్నీ ఆ పెద్ద ఆయన తెలియదా, ఆయనకు ఒక్కడికే తెలుసా కళ్ళు మూసుకుంటే రోగాలు తగ్గుతాయని? ఆయన మాట నమ్మి నేను వచ్చి నేను ఒకటి పిచ్చిదాన్ని. ఒకవేళ ఇక్కడ తగ్గకపోతే ఇంకెక్కడికి వెళ్ళాలి, ఎవరైతే తక్కువ చేస్తారు? ఇన్ని ఆలోచనలు ఇన్ని ఆలోచనలు వస్తే ధ్యానం అంటారా? కాదు. మరి వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే మనకి తగ్గదు, మరి ఇంకెక్కడికి వెళ్ళాలి, ఎవరైతే తక్కువ చేస్తారు? ఇది ఇన్ని ఆలోచనలు అండి. ఇన్ని ఆలోచనలు చేశా కదా, ఒక అరగంట టైం ఉంటుందేమో అని కళ్ళు తెరిచి వాచీలో టైం చూసుకున్నానండి. ఐదు నిమిషాలు అయింది. మొట్టమొదటి రోజున నేను కళ్ళు మూసుకొని కూర్చుంది ఐదు నిమిషాలు. ఈ రోజున ఇప్పుడు present situation single sitting seventy two hours నేను ధ్యానం చేయగలను. ఎలా సాధ్యమైందంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రాక్టీస్. అందుకే మన పెద్దవాళ్ళు అంటారు, సాధన చేయమురా నరుడా సాధ్యము కానిది లేదురా అని. నరుడనేవాడు సాధన చేస్తే సాధ్యం కానిది ఏదీ లేదు ఈ భూమి మీద. సో ఐదు నిమిషాలకి నేనేం చెప్పొచ్చాను, బయటకు వెళ్తే గంట కూర్చుంటానని చెప్పాను కదా, అడిగి వెళ్తే అడుగుతారు కదా, అందుకని మళ్ళీ కళ్ళు మూసుకున్నా. ఇవే ఆలోచనలు రిపీట్ అవుతున్నాయి. మళ్ళీ కళ్ళు తెరిచా, ఈసారి పది నిమిషాలు అయింది, మళ్ళీ కళ్ళు మూసుకున్నా, మళ్ళీ కళ్ళు తెరిచా. అలా ఒక గంట గడవాలి అంటే ఐదారు సార్లు కళ్ళు తెరిచిందానండి నేను. గంట గడిచింది, అమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని రైలు ఇంటికి పరిగెత్తా. ఎందుకంటే ఇప్పటికే రెండు సీరియల్ పోతుంది, మళ్ళీ మూడో సీరియల్ ఎక్కడ పోతుందో అన్న భయంతో. కాకపోతే నేను రోజు వచ్చా, బుద్ధుడికి నేను మాట ఇచ్చా, రోజు వస్తాను అని. అందుకే నేను క్రమం తప్పకుండా వస్తున్నా. పిరమిడ్ పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో నాకు తెలియకుండానే నేను కొన్ని పాటిస్తూ వచ్చానండి. అందులో ఏముంటే నో డాక్టర్ నో మెడిసిన్ అన్నారు. ఇంక అల్లోపతి మందులు వాడదు, నువ్వు ఆయుర్వేదం హోమియోపతి అది మన చాయిస్. ఇంగ్లీష్ మందులు వద్దన్నారు గురుగారు, అది మానేసా. మాంసాహారం నిషిద్ధము అన్నారు, అది మానేసే వచ్చా. ఇది కూడా క్రమం తప్పకుండా ధ్యానం చేయాలని మొట్టమొదటి ఆదర్శ సూత్రం. అది నాకు తెలియకుండానే నేను పాటించటం మొదలుపెట్టా. నేను రోజు ధ్యానానికి రావటానికి కారణం ముగ్గురు. ఒకళ్ళు బుద్ధుడు, నేను మాటిచ్చాను కాబట్టి నేను వస్తున్నా. రెండు పత్రిగారు, ధ్యానం సర్వరోగ నివారణ అని చెప్పారు. ఆయన చెప్పినట్టు చేద్దాం, తగ్గిద్ది. తగ్గలేదనుకో ఆయన అడగచ్చు, ఏమయ్యా నువ్వు చెప్పినట్టు చేశాం కదా నాకు ఎందుకు తగ్గలేదు అని అడిగే రైట్ మనకు ఉంటుంది అని ఒక కారణం. ఇంకోటి కృష్ణ పరమాత్ముడు ఏమన్నాడైనా, కర్మలు చేయటమే మీ వంతు, ఫలితాన్ని ఆశించవద్దు. నువ్వు అడిగినా అడగకపోయినా నీ ఫలితం నీకే ఇవ్వబడుతుంది. ఎలా ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు అన్నారు. ఇక్కడ నేనేం చేస్తున్నా, ధ్యానం చేస్తున్నా, ధ్యాన ఫలితం నాకే వచ్చింది, పక్క వాళ్ళకైతే వెళ్ళదు కదా అన్న నమ్మకంతో ఈ ముగ్గురు మహాత్ముల కారణంగా నేను రోజు ధ్యానానికి వస్తున్నా. ఒక వారం అయిన తర్వాత అక్కడ వాళ్ళు అన్నారు కదా, అమ్మ నీకు అనారోగ్యం ఉంది కాబట్టి ఇంకో గంట వస్తే బాగుండు అన్నారు. మనసులో తిట్టుకున్నానండి వాళ్ళని, ఓరేళ్ళ దుంపలేగా ఒక గంట రావడానికే నేను రెండు సీరియల్ మానేసి వస్తున్నాను అనుకొని, సరే నా మంచి గురించే కదా చెప్పింది వాళ్ళు అనుకొని ఏ సీరియల్ అయితే సరిగా చూడను ఆ టైంలో ధ్యానానికి వెళ్ళేదాన్ని. అంటే ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, రోజు రెండు గంటలు ధ్యానానికి వెళ్ళేదాన్ని. నాతో పాటు ధ్యానానికి వచ్చిన వాళ్ళు నాకు అది కనపడుతుంది, ఈ కలర్ కనపడుతుంది అని చెప్తూ ఉండే రకరకాల స్టోరీలు చెప్తున్నారు. మనం చూద్దామంటే ఒక్క స్టోరీ రావట్లా, నేను సరిగ్గా చెయ్యట్లేదా అని డౌటు. ఒకవేళ అడుగుదామా, ఏంటి శ్వాస మీద ధ్యాస కూడా తెలియదా అని ఎగతాళి చేస్తారేమో అని అడగ అడగలేక అలా రోజు వస్తున్నా. రోజు ధ్యానం చేస్తున్నా కానీ కిడ్నీలో రాళ్ల వల్ల నేను రోజు నొప్పితో బాధపడుతూ ఉన్నా. అలా నలభై రోజులు అయ్యింది. ఫార్టీ డేస్ ఫార్టీ డేస్ అంటూ ఉంటారు కదా, నలభై రోజులు చేసి చూద్దాం అనుకున్నాం. నలభై రోజుల్లో నాకు ఎలాంటి రిజల్ట్ రాలా, మానేద్దామా అనిపించింది. మళ్ళీ ఒక క్షణం ఇక్కడ పెట్టుబడి ఏం పెడుతున్నాం, రూపాయి పెట్టుబడి లేదు, ఆటో ఎక్కే దూరం కూడా కాదు, పక్క వీధిలోనే, అటు వెళ్ళామా నలభై ఏళ్ళు పెట్టాలి అని, సరే ఇంకో పది రోజులు చూద్దాంలే, ఇంకో పది రోజులు చూద్దామని నాకు నేనుగా నచ్చ చెప్పుకొని అరవై రోజులు ధ్యానానికి వచ్చానండి. అరవయో రోజు ధ్యానం చేస్తుంటే పొట్టలో ఈ పక్కన ఒక చక్రం తిరిగినట్టు తిరుగుతాంది. దాదాపు ఒక ఇరవై నిమిషాల సేపు సాగింది ఆ ప్రాసెస్. ధ్యానం అయినాక వెళ్ళి చెప్పారు, సార్ నాకు ఇలా జరిగింది అంటే హాస్టల్ మాస్టర్ వచ్చి క్లీన్ చేసి ఉంటారు అన్నారు. అంటే ఎవరో కూడా నాకు తెలియదండి ఆ రోజుకి. ధ్యానం అనే పదం తప్ప నాకు ఏ పదము తెలియదు.
ఇంటికి వెళ్ళాను, ఆ రోజు నొప్పి రాలా, తెల్లవారు రాలా, ఆ తెల్లవారు రాలా. ఏంటబ్బా మూడు రోజుల నుంచి నొప్పి రావట్లేదు అనుకున్నా. అలా వారం అయింది, పది రోజులైంది. అప్పుడు అనుకున్నా, మొన్న ఏదో చెప్పారు కదా వీళ్ళు హాస్టల్ మాస్టర్ వచ్చి క్లీన్ చేసి ఉంటారు అని, అది నిజమే అయ్యి ఉండొచ్చు. అంటే నేను ధ్యానం మొదలుపెట్టిన డెబ్బై రోజులకి రోజు వచ్చే నొప్పి ఆగిపోయిన పది రోజులకి ధ్యానం అంటే చాలా చాలా గొప్పది అని నా అనుభవపూర్వకంగా నమ్మానండి. ఆ రోజు తగ్గిన నొప్పి నాకు ఈ రోజు వరకు రాలా. అది రెండు వేల ఐదు, ఇది రెండు వేల ఇరవై ఐదు. అంటే ఈ ఇరవై ఏళ్ల నుంచి నేను ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ ఉన్నా. మెడిసిన్ వదిలేసా, మెడిటేషన్ పట్టుకున్నా, ఆరోగ్యంగా ఉన్నా. నాలా ఎంతో మంది ఉన్నారు, తెలియక బాధలు పడుతున్నారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు, మార్గం తెలియక. ఈ తెలియని వాళ్ళందరికీ తెలియ చెప్దాం చెప్దాం విన్న వాళ్ళు వింటారు, చేసుకున్న వాళ్ళు చేస్తారు. అందుకే మన పెద్దలు అంటారు, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా అని. చెప్దాం, నచ్చితే చేసుకుంటారు, బాగుపడతారు, లేదంటే లేదు. ఈ చెప్పటం వల్ల ఇందాక మా అన్నారు, పది మంది మేలు కోరితే భగవంతుడు మన మేలు కోరుతాడని అంటారు కదా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కదా. సో చెప్దాం అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా సమయాన్ని ఇలా పది మందికి నా అనుభవాన్ని షేర్ చేస్తూ, నేను ఏదైతే చేశానో, నేను ఏదైతే నమ్మానో, నా నమ్మకము నా ఆచరణ అందరికీ తెలియచేస్తూ ఈ రోజు మీ ముందుకు రావటం జరిగింది. సో ఇది నా ఆరోగ్యం. ధ్యానం వల్ల సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందాను నేను. అలా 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 అందరికీ చెప్తూ సిటీ హైదరాబాదే కాకుండా తెలంగాణ వేరే డిస్ట్రిక్ట్స్ కాకుండా ఆంధ్ర కాకుండా తమిళనాడు, కర్ణాటక, అలా అన్ని రాష్ట్రాలకి ఎక్కడ నాకు అవకాశం దొరికితే ఎవరు రమ్మని పిలిస్తే అక్కడికి వెళ్ళి నా అనుభవాన్ని, నాకున్న నేను పొందిన జ్ఞానాన్ని షేర్ చేస్తూ వచ్చాను. ఈరోజు మీ ముందుకు రావటానికి ఓ ముఖ్య కారణం ఏంటి అంటే, మీ అందరికీ తెలుసు, మహేశ్వర మహా పిరమిడ్ కడతాల్లో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు పదకొండు రోజుల పాటు ఒక పెద్ద అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంది. ఈ భూమి మీద నాకు తెలిసి ఇంతవరకు ఎవరూ చేయనటువంటి కార్యక్రమం. ఒకప్పుడు రాజులు యజ్ఞాలు యాగాలు చేశారు, కానీ అది ఆ రాజ్యం వరకే పరిమితమైంది, ఆ రాజ్యంలో వాళ్ళ వరకే. కానీ ఇక్కడ పత్రిగారు మనందరి చేత సామూహిక ధ్యానం చేయిస్తున్నారు. ఈ ధ్యాన శక్తి వల్ల, ఈ ధ్యానం చేయటం వల్ల కలిగేటటువంటి ఉద్భవించినటువంటి ఆ ఎనర్జీ హాస్టల్ మాస్టర్స్ పైకి తీసుకెళ్ళిపోయి దాన్ని మళ్ళీ ఈ భూమి మీద ఈ భూగ్రహం మీద ఓన్లీ హైదరాబాదు, ఓన్లీ భారతదేశం కాదండి, ఈ భూగ్రహం మీద ఏ ఆత్మ అయితే పరిణామం చెందాలని జన్మ తీసుకొని భూమి మీదకి వచ్చిందో, ఒక ఆత్మ రాయి రప్పగా వస్తుంది. ఆ తర్వాత పరిణామంలో మొక్కగా, వృక్షంగా, చీమగా, ఏనుగా, ఆ మానవుడిగా, అంటే ఒక ఆత్మ కొన్ని వందల వేల జన్మలు తీసుకుంటుంది పరిణామం చెందటానికి. అలా ఈ భూమి మీద ఎన్ని ఆత్మలైతే జన్మలు తీసుకున్నాయో ప్రతి ఆత్మకి ఈ యాగం యొక్క ప్రసాదాన్ని, ఆ ఫలితాన్ని సమంగా అందజేయబడుతుంది. ఇందులో మాంసం తినేవాడు తక్కువ, ధ్యానం చేసేవాడు ఎక్కువ, లేకపోతే చీమ జన్మ తక్కువ, రాయి జన్మ తక్కువ అని ఎక్కువ తక్కువలు సృష్టికి లేవు. కాబట్టి ఈ యాగంలో మనందరము మనం ఎంత వీలైతే అంత భాగం పంచుకుందాం. ఇసుక రేణు అంత పాత్ర మనదైతే మన ఆత్మ ఉన్నతీకరించబడుతుంది. కాబట్టి ఈ యాగంలో మీ అందరూ ఈ పదకొండు రోజులు హైదరాబాద్కు దగ్గరగా ఉంది, ఉదయం వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేయచ్చు. ఉంటే పదకొండు రోజులు అక్కడ ఉండొచ్చు. మన అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచో, లేకపోతే బాంబే నుంచో, ఢిల్లీ నుంచో లగేజీలు మోసుకొని టికెట్లు బుక్ చేసుకొని అంత సీన్ మనకు అవసరం లేదు. చక్కగా ఉదయం వెళ్ళి మనకి అరవై కిలోమీటర్ల దూరంలో, ఇంకా ఇంకా దగ్గరగా ఉంది, యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది, ఈజీగా రావచ్చు, ఈజీగా వెళ్ళొచ్చు. ప్రపంచంలో ఎక్కడెక్కడ వాళ్ళు అక్కడికి వస్తారు. మరి హైదరాబాద్లో ఉన్న మనం రోజు అప్ అండ్ డౌన్ చేయొచ్చు, అవకాశం ఉంటే పదకొండు రోజులు అక్కడ ఉండొచ్చు, ఉచిత వసతి ఉంది. అక్కడ ఇప్పుడు ఇంతమందితో కలిసి సామూహిక ధ్యానం చేసాం. అక్కడ కొన్ని వేల మందితో రోజుకి ఆరు గంటల ధ్యానం ఉంటుంది. మూడు పూటల కమ్మటి భోజనం, వేడి వేడి భోజనం ఉంటుంది. యాగం యొక్క ప్రసాదం అది భోజనం కాదండి. మన వినాయక చవితి వెళ్ళింది, వినాయకుడి యొక్క ప్రసాదం మనం అపురూపంగా కళ్ళకద్దుకొని తింటాం. ఆ ప్రసాదంలో ఆ తయారు చేసే విధానంలో అందులో దినుసులు ఏమి ఉండకపోవచ్చు, కానీ రుచి ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది. మరి ఒక వినాయకుడి కోసం తయారు చేయబడిన ప్రసాదానికి అంత శక్తి ఉంటే, మరి ఈ భూమి మీద సమస్త జీవరాశి కోసం చేస్తున్న ఈ యాగం యొక్క ప్రసాదం ఎంత శక్తివంతంగా ఉంటుందో అర్థం చేసుకోండి. అందుకని అవకాశం ఉన్న వాళ్ళు పదకొండు రోజులు రండి, లేదా ఒకరోజైనా వచ్చి పత్రిజీ ధ్యాన మహాయాగం యొక్క ప్రసాదాన్ని స్వీకరించి రావాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానం పలకటానికి ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. ఆ యాగంలో ఈ రోజు నుంచి మీ ఫోన్లో ఉన్నటువంటి మీ చుట్టాలు అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, అందరికీ ఆ విషయ విషయాన్ని తెలియచేయండి. ఆ తెలియచేయటం కూడా ఒక సేవే. ఏమో వాళ్ళ కర్మ తీరి వస్తారేమో, వచ్చి ఆ ఎనర్జీ కనెక్ట్ అవుతారేమో తెలియదు కదా. సో ఈ వివరాన్ని తెలియచేద్దాం. సో అక్కడికి వచ్చిన తర్వాత మన ఇష్టం, వంద రూపాయలు ఇద్దాము, ఐదు వందలు ఇస్తాం, వెయ్యి ఇస్తాం, అది మన ఇష్టం, ఎంతమంది అయినా మనం ఇవ్వచ్చు.
అది మన ఇష్టం, ఇస్తాం. మనం ఇస్తే ఒక వెయ్యి రూపాయలు ఇవ్వగలం మేడం, అంతకు మించి మా స్తోమత లేదు. లేదు ఇచ్చేవాళ్ళు ఐదు వేలు ఇవ్వచ్చు, అది ఎవరి ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళు ఇవ్వచ్చు. కానీ మన అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, మన బంధువుల్ని అడిగితే, అన్నదానానికి అడిగితే ఇవ్వని వాళ్ళు ఎవరూ ఉండరు. ఇస్తే, అడిగితే పది మందితో అడిగి ఇప్పిస్తే ఎక్కువ ఇవ్వగలుగుతాం. ఆ ధ్యానం చెయ్యని వాళ్ళు ఒక వంద రూపాయలు అన్నదానం అంటే ఇచ్చారనుకుందాం. ఆ అన్నదానంలో భాగస్వామి అయినందుకు వాళ్ళ కర్మ అంతో ఇంతో తగ్గుతుంది. సో వాళ్ళ కర్మలు తగ్గటానికి మనం వివరాన్ని అందిస్తున్నాం. వాళ్ళు ఇచ్చినా సంతోషమే, ఇవ్వకపోయినా సంతోషమే. కానీ ఈ వివరాన్ని తెలియచేసి ఒక మంచి పని జరుగుతుందని మనం చెప్పటం వల్ల ఆ పుణ్యం ఏదో మనకు వస్తుంది. అర్థమైందా మీకు? చిన్న అందరికీ తెలుసు, ఒక ఆసామి దగ్గర ఒక పని అతను ఉంటాడు. స్వామి నాకు నాలుగు రోజులు సెలవు కావాలి అంటాడు. ఎందుకు అని అంటే, నేను తిరుపతికి మొక్కుకున్నాను స్వామి, నాలుగు రోజులు సెలవు కావాలి, తిరుపతి వెళ్ళి వస్తాను. సరే ఎలాగో వెళ్తున్నావు కదా, ఇదిగో ఈ వెయ్యి రూపాయలు నా పేరు నా హుండీలో వెయ్యి అని వెయ్యి రూపాయలు ఇస్తాడట. ఇతను ఆ వెళ్ళి తిరుపతిలో దిగి ఆ వెళ్దాం అనుకునే లోపు ఒక పేద కుటుంబం ఆకలితో ఇబ్బంది పడుతూ ఇతను అడుగుతుందట, నా బాబు మేము అన్నం తినక రెండు రోజులైంది, మాకు అన్నం ఏమైనా పెట్టిస్తావా అని. వాళ్ళు డబ్బులు అడగలేదండి, అన్నం పెట్టిస్తావా అని అడిగారట. అడిగితే అరే వీళ్ళకి పెట్టించాను అనుకో, నా దగ్గర డబ్బులు లేవు, తిరిగి వెళ్ళటానికి ఇబ్బంది అవుతుంది అనుకొని నా వల్ల కాదు అని చెప్పాడట. సరే పాపం వాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ పిలుస్తాడట, రండి పెట్టిస్తానని. ఈ ఆసామి ఇచ్చిన వెయ్యి రూపాయల్లో నుంచి ఆ నలుగురికి భోజనం పెట్టిస్తాడు. తొమ్మిది వందలు ఖర్చు వస్తుంది. గుడికి వెళ్ళి ఈ వంద రూపాయలు హుండీలో వేస్తాడు వేస్తాడు తిరుగు ప్రయాణం అవుతాడు. ఈ ఆసామి పడుకుంటే ఆ కల్లో వెంకటేశ్వర స్వామి వచ్చి నువ్వు పంపించిన తొమ్మిది వందలు అందినీ స్వామి అని చెప్తాడనమాట. అదేంటి నేను వెయ్యి రూపాయలు కదా ఇచ్చింది, ఈ పనాడు కదా వెయ్యి వంద రూపాయలు వాడుకున్నాడేమో అని ఒక డౌట్ క్రియేట్ అవుతుంది. తెల్లవారి వచ్చేస్తాడు ఈ పనతను, వచ్చి ఆసామి కాళ్ళ మీద పడతాడు. స్వామి స్వామి తప్పయింది, నన్ను క్షమించు, నువ్వు ఇచ్చిన వాటిల్లో వంద రూపాయలు మాత్రమే నేను ఉండిలో వేయగలిగాను అని అంటాడు. అదేంటి వెంకటేశ్వర స్వామి ఏమో తొమ్మిది వందలు ముట్టిని అని అన్నాడు, ఇతనేమో వంద అంటాడేంటి అని డౌట్. అసలు ఏం జరిగింది, ఏం చేసావు చెప్పు అంటే అప్పుడు చెప్తాడు, ఒక పేద కుటుంబానికి భోజనం పెట్టించాను నేను, అందుకనే వంద రూపాయలు నేను వేయగలిగాను, నన్ను క్షమించండి అని. ఇప్పుడు ఆసామికి అర్థమవుతుంది అనమాట, ఓ ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం వల్లే ఆ ఆ పుణ్యం అక్కడికి చేరింది అని సంతోషపడతారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి, ఒక అన్నదానం పుణ్యకార్యం అనేది మనందరికీ తెలుసు. మరి అక్కడ ఎంతో మంది ఒక విశ్వశాంతి కోసం ఈ భూమి మీద ప్రతి ఆత్మ బాగుపడాలి అని అందరి కోసం చేస్తున్నటువంటి ఈ యాగంలో మన వంతుగా మనం ఏం చేయగలిగితే అది చేద్దాం మిత్రులారా. ఇది బలవంతం కాదు. అందుకని దయచేసి అందరూ ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా, ఆ వివరం అందరికీ అందజేయవలసిందిగా కోరుకుంటూ thank you. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ thank you, thank you.
అద్భుతం మేడం. ఇంకోసారి కూడా మీరు తప్పకుండా రావాలి. ఇది మా రిక్వెస్ట్. ఏంటంటే మీరు, నేను ప్రతి సండే చెప్తుంటాం, no doctor, no medicine, no operation, meditation is the solution అనేసి ప్రాక్టికల్గా మీరే నిలువెత్తు రూపం, నిదర్శనం.
Best. ఎస్,
ఎక్సలెంట్. ఇది ప్రాక్టికల్గా ఆ ర్యాలీలు, ఈ ధ్యాన ధ్యానాన్ని అందించడంలో చాలా గొప్ప వ్యక్తిని మేము ఈరోజు, గొప్ప గురువు గారిని ఈరోజు దర్శించుకున్నాము. Excellent madam, thank you very much.
thank you.
Nagamani madam, మీరు కూడా అన్నారు మేడం.
Thank you madam. మీరు నాకు పరిచయం కానీ మనము కలవలేదు.
అదే ఓకే.
ఫస్ట్ మీట్ నేను ట్వంటీ ట్వంటీ నుంచి వస్తున్నా, ట్వంటీ ట్వంటీ నుంచి వస్తున్నా.
అవునా? ఓ ఓకే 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 ఓకే.
ఆ బుక్స్ తీసుకొని మనీ కలెక్ట్ చేసి అదంతా చేస్తూ ఉన్నా కదా. ఉడతా భక్తి మీరు అన్నారు కదా, అంతే ఉడతా భక్తియే మేడం.
అంతే, ఎవరివైనా అంతేనమ్మా, ఎవరివైనా అంతే. మనం ఎంత చేయగలుగుతామో అంతే, శక్తికి మించి చేయకూడదు.
హ్యాపీ అండి చాలా.
Thank you. December ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరగబోయే పత్రిజీ ధ్యాన మహాయాగానికి, కైలాస్పూర్లో జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగానికి సరూర్ నగర్ ప్రియదర్శిని పార్క్ నుంచి మేము అందరం వస్తున్నాం. మీరు రండి, అందరం కలిసి మరి పత్రిజీ ధ్యాన మహాయాగానికి జై! పత్రిజీ ధ్యాన మహాయాగానికి, పత్రిజీ ధ్యాన మహాయాగానికి చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. Thank you.